నమస్తే మేడం. అసెంబ్లీ సమావేశాల చివరి రోజున ప్రధానంగా చర్చకు వచ్చినటువంటి అంశం రాజధాని. amaravati రాజధానిలో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందని, amaravati చుట్టుపక్కల భూములన్నీ టీడీపీ వాళ్ళు కొన్నారని, ఇలా amaravati మీద రకరకాల ఆరోపణలు చేశారు. ఎవరితో చర్చించకుండా, అసలు ఎవరికి సంబంధం లేకుండా చంద్రబాబు నాయుడు గారు amaravati రాజధానిని ఈ గుంటూరు కృష్ణా పరివాహక ప్రాంతంలో ఇక్కడ ఆయన ఇష్టం వచ్చినట్టు పెట్టేశాడని కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఒక రాజధాని ప్రాంత రైతుగా మీరేమంటారండి దాని గురించి?
ఇన్సైడ్ ట్రేడింగ్ అన్నారు. ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగింది అని నిరూపిస్తాము, అవినీతి అవినీతి అని చెప్పి ఒక పద్ధతి ప్రకారం amaravati నాశనం చేయడానికి మొదలుపెట్టారు. 6 నెలలు అయిపోయింది, 7వ నెల వచ్చేస్తుంది ఇంకా ఒక వారం రోజుల్లో. ఇన్ని రోజుల్లో ఏ ఏ మాజీ ఎమ్మెల్యే కానీ, మాజీ మినిస్టర్ కానీ, లేకపోతే ఇందాక ధర్మాన గారు మాట్లాడుతున్నారు amaravati లోక కళ్యాణం కోసం, లోకేష్ కళ్యాణం కోసం. అదే ఆ లోకేష్ కళ్యాణమే ఇక్కడ అమరావతిలో జరిగిందా? పోనీ లోకేష్ గారి పేరు మీద మీరు ఎంత తీశారు బయటికి చూపించమని అడుగుతున్నాం మేము. ఇంకా మాట్లాడితే బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతున్నారు అమరావతిలో ఏముంది ఏమీ లేదు అని. ఆయన అసలు మీడియాలో మాట్లాడటం కోసమే ఆయన ఒక ఫాలో అవుతున్నారో ఏంటో అర్థం కావట్లేదు. ఇవాళ మాట్లాడిన మాట రేపు మాట్లాడరు. మొన్న మాట్లాడుతూ అసెంబ్లీ లిఖితపూర్వకంగా అసెంబ్లీలో నేను సమాధానం ఇచ్చానన్నారు. తెల్లారి ఉదయం అది కాదు, ఇంకా చర్చ జరుగుతుంది కమిటీతో అంటున్నారు. నిన్న మనం మీడియాలో ముఖ్యంగా ప్రతిపక్ష నాయకుడు, ముఖ్యమంత్రి గారు వీళ్ళిద్దరే ఫోకస్ అవుతున్నారు. వీళ్ళిద్దరు కాకుండా నేను సీనియర్ మంత్రిగా నా పేరు కూడా కొంచెం రావాలి అని ఏమన్నా ఫీల్ అవుతున్నారా ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఏదో ఒక మాట చెప్పి నేను మీడియాలో కనిపించాలి, నా పేరు వినిపించాలి అని మాట్లాడుతున్నారేమో అని అనిపిస్తుంది నాకు బొత్స గారిని. కొడాలి నాని గారు మాట్లాడుతున్నారు, తర్వాత ఆయన నాకన్నా జూనియరు, నేను సీనియర్, నేను మాట్లాడకపోతే ఎట్టా అని మాట్లాడుతున్నారు తప్ప అమరావతిలో ఎటువంటి ఇన్సైడ్ ట్రేడింగు జరగలేదు. ఇక్కడ అవినీతి ఉంటే తీయండి, ఇంకా 6 నెలలు 7 నెలలు అయిపోయింది, ఇంకా 3 నెలల తర్వాత తీసి చూపించి కాస్త వాళ్ళని ఎవరినో జైలు పంపిస్తే మేము కూడా చూద్దాం అనుకుంటున్నాం.
మేడం, అభివృద్ధి మొత్తం అమరావతిలోనే పెట్టాడు చంద్రబాబు నాయుడు. అసలు రాష్ట్రాన్ని ఎక్కడా కూడా పట్టించుకోకుండా amaravati మీదే ఫోకస్ పెట్టాడని మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో అభివృద్ధి అనేది అమరావతిలోనే ఉందంటారా మీరు?
అభివృద్ధి అమరావతిలో ఉంటే కియా ఫ్యాక్టరీ అనంతపురంలో ఎలా ఉంది? అనంతపురంలో అంటే మీరే ముఖ్యమంత్రి గారి సామాజిక వర్గం లాభపడింది కాబట్టి అక్కడ అభివృద్ధి జరగలేదా? అక్కడ రైతులు బాగుపడ్డారు కాబట్టి అక్కడేం తెలియట్లేదా? అమరావతిలో రైతులు మాత్రమే బాగుపడ్డారా? అమరావతిలో అనంతపురంలో 1,00,000 రూపాయలు అమ్మిన భూమి 1 కోటి రూపాయలు అమ్ముతుంటే మరి మాట్లాడలేదు ఎందుకని? చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ చేసిన కంపెనీని పదే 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 మీరే ఓపెన్ చేసుకుంటున్నారు తప్ప అక్కడ చంద్రబాబు నాయుడు గారు తెచ్చిందని మాట్లాడుతున్నారా మీరు? అది మాత్రం అభివృద్ధి కాదా? వైజాగ్లో లాలు గ్రూపు, లేకపోతే ఇంకా బిఎన్ శెట్టి ఇలాంటివన్నీ తీసుకొచ్చారు. అవన్నీ మీ వల్ల వెనక్కిపోయినాయి. మరి మీరు చేసింది ఏది అభివృద్ధి? సరే, మీరు చంద్రబాబు గారు అభివృద్ధి చేస్తామంటున్నారు, మీరు బయట ప్రాంతాల అభివృద్ధి ఏం చేస్తున్నారు? ఏ కంపెనీ తెచ్చారు? మీ వల్ల ఒక ఎంఓయూ కుదుర్చుకున్నామని ఈ 6 నెలల్లో, లేకపోతే మీ ముందు చూసి ఒక కంపెనీ ప్రతినిధి వచ్చాడని కానీ, ఒక దేశం నుంచి ఒక రాయబారి కానీ మీకోసం వచ్చి మాకు చూపించండి ఒకసారి. ఇప్పుడు అభివృద్ధి అంతా amaravati అంటున్నారు. వైజాగ్లో ఆదాని డేటా సెంటర్ 70,000 కోట్లతో చంద్రబాబు నాయుడు గారు భూమి పూజ చేశారు. మీ వల్ల అది వెనక్కి వెళ్ళిపోయింది. మీ మిత్రుడైన కేసీఆర్ దాన్ని ఆహ్వానించి ఇవాళ అక్కడ పెట్టుకోవటానికి ప్రయత్నించాడు. అంటే మీకు చెడుగా అనిపించింది, మీ మిత్రుడు కేసీఆర్కి మంచి అనిపించిందా? మరి మీకు ఎందుకు అనిపించలేకపోయింది మంచి? మీ వల్ల మీ వల్ల కొన్ని కంపెనీలు హైదరాబాద్ వెళ్ళిపోతున్నాయి. మీ మిత్రుడే మీరే పంపిస్తున్నారు పోనీ హైదరాబాద్లో మీ ఆస్తుల కోసం. ఇంకా అన్నీ ఇక్కడే ఉండయి అంటున్నారు. హైకోర్టు ప్రభుత్వ కేసులు ఏదైనా ఉండాలంటే కోర్టు దగ్గరగా ఉండాలి. కోర్టుకు దగ్గరగా ఉండటం కోసం అని చెప్పి హైకోర్టు ఇక్కడ ఏర్పాటు చేస్తే కేంద్రం ఒప్పుకుంది. వాళ్ళు చంద్రబాబు నాయుడు పెట్టడం వల్ల కాదు. ఇవాళ మరి మీరు వద్దు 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 మీ ప్రమేయం లేకుండా హైకోర్టు దగ్గరికి 100 మంది కర్నూలు నుంచి యువజన నాయకులు వచ్చారు.